నమస్కారం. నా పేరు KETHIREDDY JAGADISH WARA REDDY, Tamil Nadu Telugu యువశక్తి వ్యవస్థాపక అధ్యక్షుడిని. అంతేకాకుండా Telugu film producers council of Andhra Pradesh యొక్క అధ్యక్షుడిని. నేడు మమ్మల్ని ఎంతో కలిచివేసిన ఒక వార్త, ఈనాడు సంస్థల అధినేత, అదేవిధంగా రామోజీ ఫిలిం సిటీ అధినేత, సినీ నిర్మాత రామోజీరావు గారి మరణం మమ్మల్ని ఎంతో కలిసివేసిందని చెప్పవచ్చు. వారు తెలుగు భాష పట్ల వారికి ఉన్న ప్రేమ, అభిమానం ఎప్పటికీ కూడా మరువరానిది. ఒక అక్షర శ్రామికుడుగా భాషకి వారిచ్చిన విలువలు మరపురానివి అని చెప్పవచ్చు. ఎప్పుడు కలిసినా కూడా భాష పట్ల అంకిత భావం మాకు వారి కలయికే ఒక స్ఫూర్తినిచ్చిందని చెప్పవచ్చు. వారి స్ఫూర్తితోనే మేము ఎన్నో ఉద్యమాలు, మాతృభాష పట్ల ప్రేమ ఉండే ఒక క్యాంపెయిన్ లాంటివి చేసి భాష భాష భాషకున్న విలువని ఇప్పుడు వచ్చే జనరేషన్ తెలియజేయడం వారి యొక్క బాటలోనే మేము నడిచి చేయడం జరిగింది. అదేవిధంగా వారు చ చలనచిత్ర నిర్మాతగా అరవై చిత్రాలను నిర్మించారు. ఎన్నో అవార్డులను, ప్రతిఘటన కానీ, మయూరి కానీ ఇట్లాంటి చిత్రాలన్నీ నిర్మించి సామాజిక స్పృహతో ఉన్న చిత్రాలను నిర్మించి ఉషోదయ సంస్థ అన్ని రకాలుగా కూడా అగ్రగామిగా ఆ ఆ కాలంలో ఉండేది. అంతేకాకుండా సినిమా వాళ్ళందరి కోసం అన్నీ ఒకే దగ్గర ఉండే విధంగా రామోజీ ఫిలిం సిటీ అని ఒకదాన్ని నిర్మించి భారతదేశంలోనే ఒక గొప్ప స్టూడియోగా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది. వారి యొక్క ఆశయ ఫలం కొద్దీ ఎంతోమందికి ఆడ నిరుద్యోగులకి ఉద్యోగ వసతి కూడా కలిగిందని చెప్పి చెప్పవచ్చు. వారు ఆ స్టూడియోని ఈరోజు భారతదేశంలో గొప్ప స్టూడియోగా అటు హాలీవుడ్ అయితే ఏమి, ఇటు దక్షిణాది భాషల్లో చిత్రాలు అయితే ఏమి, అదేవిధంగా ఒరియా అయితే ఏమి, ఇవన్నీ కన బెంగాలీ అయితే ఏమి, అన్ని సినిమాలు కూడా అక్కడ షూటింగ్లు జరుగుతూ ఉంటాయి. ఇదంతా కూడా వారి యొక్క కృషికి చిహ్నం అని చెప్పవచ్చు. వారి మరణం మాలాంటి వాళ్ళందరికీ కూడా వారి స్ఫూర్తితో మేము ఈ తెలుగు ఉద్యమాల్లో పనిచేసాం కాబట్టి వారు భాష పట్ల చూపించిన ప్రేమ, అభిమానం ఎప్పటికి కూడా మా గుండెల్లో ఉంటుంది. అంతేకాకుండా రామోజీ ఫిలిం సిటీ నిర్మాణం అయితే ఏమి, ఇతరత్ర చలనచిత్ర పరిశ్రమకు కూడా వారి సేవలు అమోఘమని చెప్పవచ్చు. ఈనాడు వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.